నా పేరు Battula Ramesh Babu, శాంతి సందేశం వాట్సాప్ గ్రూపు అడ్మిన్ని. ముందుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ క్రైస్తవ సోదరి సోదరులకు, దైవజనులకు, శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్ సభ్యులందరికీ కూడా యేసునామమున వందనాలు తెలియజేస్తున్నాను. నా ఆరోగ్య పరిస్థితి సరిగ్గా లేకపోవటం వల్ల నేను ఆ వారం వారం తెలియజేసే సువార్త ప్రకటించలేకపోయాను. దయచేసి నన్ను క్షమించగలరు. దయచేసి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ క్రైస్తవ సోదరి సోదరులు, దైవజనులు, శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్ సభ్యులందరూ కూడా నా యొక్క ఆరోగ్యం గురించి ప్రార్థన చేయవలసిందిగా వినయపూర్వకంగా నమస్కరిస్తున్నాను, వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు అంశం ఇతరులను క్షమించలేకపోతే, ఇతరులను క్షమించలేకపోతే. లూకా సువార్త ఇరవై మూడు ముప్పై నాలుగు. యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, కనుక వీరిని క్షమించమని చెప్పాను. లూకా సువార్త ఇరవై మూడు ముప్పై నాలుగు. యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, కనుక వీరిని క్షమించమని చెప్పాను. నీవు మనసులో గాయపరచబడినప్పుడు, నిందించబడినప్పుడు నీవు అలా చేసిన వారిని క్షమించలేని పరిస్థితి వచ్చిందా? మరొకసారి, నీవు మనసులో గాయపడినప్పుడు, నిందపడినప్పుడు నీవు అలా చేసిన వారిని క్షమించలేని పరిస్థితి వచ్చిందా? మనుషులు నిన్ను మోసము చేసినప్పుడు మనం గుర్తించుకోవలసినది మన పోరాటమే. ఆ పోరాటం శరీరంతో కాదు. మనుషులు నిన్ను మోసం మోసం చేసినప్పుడు మనం గుర్తుంచుకోవలసినది మన పోరా మన పోరాడే ఆ పోరాటము శరీరంతో శరీరంతో కాదు. ఇంకొక విధంగా చెప్పాలంటే నిన్ను బాధించిన వ్యక్తి నీ నిజమైన శత్రువు కాదు. ఇంకొక విధంగా చెప్పాలంటే నిన్ను బాధించిన వ్యక్తి నీ నిజమైన శత్రువు కాదు, నీ విరోధి సైతానని పరిశుద్ధ గ్రంథం చెబుతుంది. నీ విరోధి సైతానని పరిశుద్ధ గ్రంథం చెబుతుంది. నిన్ను బాధించిన వ్యక్తిని నీవు నీవు క్షమించలేకపోతే నీ ప్రార్థనలకు దేవుడు జవాబు నివ్వనని వాడికి బాగా తెలుసు. నిన్ను బాధించిన వ్యక్తిని నీవు క్షమించలేకపోతే నీ ప్రార్థనలకు దేవుడు జవాబు ఇవ్వరని సైతానుగాడికి బాగా తెలుసు. క్షమించలేకపోవటం అనేది నీ జీవితానికి పెద్ద అవరోధం. క్షమించలేకపోవటం అనేది నీ జీవితానికి ఒక పెద్ద అవరోధం. దేవుని శక్తి నీలో పనిచేయటానికి దేవుని శక్తి నీలో పని చేయటానికి అది ఒక ఆటంకం. దేవుని శక్తి నీలో పనిచేయటా పని చేయటానికి అది ఒక ఆటంకం. నిజానికి మనం ఇతరులను క్షమించలేకపోతే దేవుడు మన పాపాలను కూడా క్షమించరు. అర్థమైందండి? నిజానికి మనము ఇతరులను క్షమించలేకపోతే దేవుడు మన పాపాలను కూడా క్షమించరు. అదేవిధంగా మనము క్షమించినప్పుడు దేవుడిచ్చి స్వస్థతలకు నీ జీవితంలో నీవు ద్వారాలు తెరుస్తున్నావు. అదేవిధంగా మనం క్షమించినప్పుడు అదేవిధంగా దేవుడు మన పాపాలని మనం పాపాలను కూడా క్షమించరు. అదేవిధంగా మనం ఇతరులను క్షమించినప్పుడు దేవుడిచ్చి స్వస్థతలకు నీ జీవితంలో నువ్వు ద్వారాలు తెరుస్తున్నావు. అయితే నువ్వు క్షమించటం ద్వారా నీ జీవితంలో ఈ దినము సైతానుని నిరాదాయుని చేయగలవు. అయితే నువ్వు క్షమించటం ద్వారా నీ జీవితంలో ఈరోజు ఈ దినము సైతాన్ని నిరా నిరాయుధుడిగా చేయగలవు. నిన్ను శపించిన వారిని దీవించు, నీకు అపకారం తలపెట్టిన వారిని గురించి ప్రార్థన చేయి. నిన్ను శపించిన వారిని దీవించు, నీకు అపకారం తలపెట్టిన వారిని గురించి ప్రార్థన చేయి. యేసయ్య ఏమి చేశారో చూడు. ఆయన దూషించబడ్డారు, మోసగించబడ్డారు, కొట్టబడ్డారు, అపనిందలు వేయబడ్డారు. అయినా కానీ సిలువలో వారిని క్షమించమని ప్రార్థిస్తున్నారు. నిన్ను శపించిన వారిని దీవించు, నీకు అపకారం తలపెట్టిన వారి గురించి ప్రార్థన చేయి. యేసయ్య ఏమి చేశారో చూడు. ఆయన దూషించబడ్డారు, మోసగించబడ్డారు, కొట్టబడ్డారు, అపనిందలు వేయబడ్డారు. అయినా కానీ సిలువలో వారిని క్షమించమని ప్రార్థిస్తున్నారు. ఆయననే నువ్వు అనుకరించి నీ జీవితంలో ప్రతి భాగంలో విజయానికి ద్వారాలు తెరువు. యేసయ్యనే నువ్వు అనుకరించి నీ జీవితంలో ప్రతి భాగంలో విజయానికి ద్వారాలు తెరువు. ప్రార్థన చేద్దామా? తండ్రి, ఈ దినము నా జీవితంలో ప్రతి భాగమును నీకు అర్పి అప్పగించుకొనుచున్నాను. ప్రార్థన చేద్దామా? తండ్రి, ఈ దినము నా జీవితంలో ప్రతి భాగమును నీకు అప్పగించుకొనుచున్నాను. నన్ను హింసించిన వారిని ఇప్పుడే క్షమించుటకు నేను కోరుచున్నాను. నన్ను హింసించిన వారిని ఇప్పుడే క్షమించుటకు నేను కోరుచున్నాను. నా పాపాలను మన్నించి నా దోషాలను పరిహసించమని వేడుకొనుచున్నాను. నా పాపాలను మన్నించి నా దోషాలను పరిహసించుమని వేడుకొనుచున్నాను. యథార్థమైన జీవితమును నాకు దయచేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను. యథార్థమైన సత్యమైన జీవితాన్ని నాకు దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఈరోజు అంశం ఒక నిమిషం, లూకా సువార్త ఇరవై ఇరవై మూడు ముప్పై నాలుగు. యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుము. ఇతరులను క్షమించలేకపోతే జరిగే పరిణామం ఏమిటనేది ఈ వారం సువార్తలో తెలుసుకున్నాము. ఈ ఈరోజు సువార్త అంశం యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించు క్షమించమని చెప్పాను. లూకా సువార్త ఇరవై మూడు ముప్పై నాలుగు. ఏమండి, యేసు ప్రభు సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఒక వ్యక్తి వచ్చి అడిగాడు, యేసయ్యా మా యందు అపరాధం చేసిన వారిని మేము ఎన్నిసార్లు క్షమించాలి అని ప్రశ్నించాడు. అప్పుడు యేసయ్య సార్ చెప్పాడు, ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, డెబ్బై మార్లు. నీ శరీరంలో ప్రాణం ఉన్నంత వరకు నీ యందు అపరాధం చేసిన వాడిని క్షమించాలి. అలా క్షమించగలిగినప్పుడే నువ్వు పరలోక రాజ్యానికి అర్హుడు చెప్పగలిగావు. అదేవిధంగా ఇంకో సందర్భంలో ధనవంతుడు పరలోక రాజ్యం ప్రవేశించడం దుర్లభము, సూది బెజ్జంలో ఒంటె దూరగలదే కానీ ధనమే శాశ్వతం అనుకునేవాడు పరలోక రాజ్యానికి అర్హుడు కాదని చెప్పడం జరిగింది. అదేవిధంగా క్షమించడం, క్షమించు క్షమించు క్షమించు, ప్రతి ఒక్కరికి ఈజీ, సారీ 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 అని చెప్తారు. ఎంతండి రెండు అక్షరాలు సారీ. కానీ ఆ సారీ చిన్న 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 విషయాలు చెప్తారు. ముళ్ళ కిరీటం వేసి కాండ్రకించి ఉమ్మూసి కోడా దెబ్బలు కొడుతూ తన తన శరీరానికంటే అధిక బరువు గల సిలువని మెడ మీద పెడుతూ చిత్రహింసలు పెడుతూ బల్లెలతో డొక్కలో పొడుస్తూ ఇన్ని చిత్రహింసలు పెడుతూ కూడా తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు, వీరిని క్షమించు అనేవాడు ఎవడైనా ఈ ప్రపంచంలో ఉన్నాడా? నీ ఇంటి పక్కనోడు కానీ నీ రక్త సంబంధికుడు కానీ ఎవడైనా నిన్ను చంపేస్తాను అని చెబితే వాడిని ఎలా అంతమొందాలనే ఆలోచనలతో దుష్ట సైతాన్ తలంపులతో ఉండే ఈ నేటి కంప్యూటర్ యుగంలో యేసు ప్రభులాగా క్షమించగలరా? అంత రక్తం తర్పణం చేయగలరా? జీసస్ సినిమా తీశాడండి విదేశీయుడెవరు. న్యాచురల్గా ఆయన కోడా దెబ్బలు కొట్టేటప్పుడు ఆ దెబ్బల యొక్క బాధ తెలవకుంటానికి ఈపునైనంత ఏదో ప్లాస్టిక్ టవర్ ఏదో పూసారట.
బాగానే నటిస్తున్నాడు. ఆ డైరెక్టర్ కూడా అబ్బా ఏం నటిస్తున్నాడు, అచ్చం జీసస్ లాగే ఉందనుకున్నాడట. ఆ కొట్టేవాడు ఈయన యొక్క ఉత్సాహం చూసి గట్టిగా ఒకసారి కోడా దెబ్బని గట్టిగా వేసాడు. ఆ కోడా ఎలా ఉంటుంది అంటే చేప ముళ్ళు ఉంటుంది చూడండి, చేపకు ముళ్ళుకి ఒకటే ముళ్ళు పెడతాడు ఎరేసి. కానీ ఆ కోడాకి పన్నెండు ఎన్నో ఒక అన్నీ ఉంటాయి తాళ్ళు. ఆ తాళ్ళకి అన్నీ ముళ్ళులే. ఒక్క ముళ్ళు లాగితే గాలం పెట్టి చర్మం ఊడి రక్తం బయటికి తన్నిందట. ఆ జీసస్ పాత్ర పోషించే మహనీయుడు వెంటనే పెద్ద కెవ్వున కేకను పెట్టి కింద పడిపోయాడు. అప్పుడు ఆ జీసస్ పాత్ర పోషించే ఆ యాక్టర్ అన్నాడట, ఎలా భరించాడు ఈ మహనీయుడు ఈ దెబ్బల్ని? ఒక్క కోడా దెబ్బ నా నా శరీరం వెనక రక్షణ కోసం శరీరంపై లబ్బరు తాపడం పెట్టారే, ఆ లబ్బరు తెగిపోయి లోపల గుచ్చుకుంటేనే నేను తట్టుకోలేకపోయాను. మరి ఇన్ని కొరడా దెబ్బలు నాగలు దున్నినట్టు కోడా ముళ్ళుతో దున్నినప్పుడు ఎలా ఓర్చుకోగలిగాడు? ఆ ఓర్పుతో, ఆ హింసలతో తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, వీరిని క్షమించు అని ఎలా చెప్పగలిగాడు అని ఆ యాక్టర్ అక్కడికక్కడ మనిషి కాలేకపోయాడు కన్నీళ్లతో. సరే, ఇంకొక వ్యక్తి పేరు నేను చెప్పను, ఎందుకంటే ఆయన జీవిత చరిత్రలో కూడా ఉంది, కానీ కొంతమంది మహనీయులు ఆయన చెప్పలేదు అంటున్నారు. ఆ మహనీయుడు ఏమన్నాడంటే, జీసస్ పుట్టిన కాలంలో నేను పుట్టి ఉంటే ఆమె అత్తరుతో ఆయన పాదాలు కడిగింది, కానీ నా రక్తంతో ఆయన పాదాలను అభిషేకం చేస్తానని ఒక భారతీయ మహనీయుడు చెప్పడం జరిగింది. నేను పేరు చెప్పనండి, ఎందుకంటే రకరకాల కామెంట్లు పెడుతున్నారు. ఆయన జీవిత చరిత్ర పలానా పేజీ పలానా అధ్యాయంలో రాశాడని స్పష్టంగా యూట్యూబ్లో కూడా చెప్పారు, కానీ నేను పేరు చెప్పట్లేదు. ఎందుకన్నాడు ఆ మహనీయుడు? ఎప్పుడండి కాలుకి మేకుచ్చుకుంటే తట్టుకోలేమండి. ఓ బైక్ మీద కింద పడిపోతే కాలో చేయో ఇరిగితే జీవితమే పోయింది, ఇక చచ్చిపోతే బెటర్ అనుకునే మానసిక స్థితిలో నేటి కంప్యూటర్ యుగంలో ఉన్న మానవుడు ఏసైకి పెట్టిన శ్రమలు తట్టుకోగలడా? చిత్రహింసలండి అయ్యి. మనిషిని ఒక్కసారి ప్రాణం తీసేస్తే ఏమీ ఉండదు. ఒక ప పక్కన సూదులు లాంటి చైనా మేకులు అంటారే ఇప్పుడు గోళ్ళ కట్టు కొడుతున్నారు, అటువంటి చైనా మేకుల కంటే పదునైన ముళ్ళ కిరీటం అవి ఇక్కడ పెట్టినప్పుడు లోపల గుచ్చుకున్నప్పుడు ఆ రక్తం కారుతున్నప్పుడు ఒక తల్లి ఆయన దివ్య ఫోటో కోసం ఆ ముఖాన్ని అద్దినప్పుడు ఆయన రూపం పడ్డది. కోడా దెబ్బల గురించి ఇందాక చెప్పాను. కాండ్రగించి ఉమ్మూశారు. ఆయన కట్టుకున్న బట్టలు సైతం లాగేసుకొని చీట్లు వేసుకొని పంచుకున్నారు, అవహేళన చేశారు. మరి నువ్వు క్షమించగలవా? ఆ క్షమాగుణం మనలో ఉందా? క్రైస్తవ జీవితం అంటే బైబిల్ పట్టుకొని చర్చికి వెళ్ళి ఆదివారం ప్రార్థనలు చేసి హల్లెలూయా హల్లెలూయా అంటే సరిపోదండి. క్రైస్తవ జీవితం కత్తి మీద సాము లాంటిది. క్రైస్తవం అంటేనే పరీక్షలకు తట్టుకోవాలి, సత్య మార్గంలో పయనించాలి. క్రైస్తవ జీవితం is equal క్షమాగుణం, క్షమాగుణం is equal క్రైస్తవం. క్షమించే గుణం నీలో లేనప్పుడు నువ్వు క్రైస్తవ నామక నామమాత్ర క్రైస్తవుడివి. ఈర్ష, ద్వేషం, కార్పణ్యం, పగ, కోపం ఏవైతే చెడు లక్షణాలుగా నేటి కంప్యూటర్ యుగంలో చెబుతున్నారో ఆ లక్షణాలన్నీ వదిలేసి ముఖ్యంగా నిన్ను వలె నీ నీ పొరుగువాని ప్రేమించే గుణం, ఆ క్షమాగుణం ఉండగలిగితేనే నువ్వు నిజమైన క్రైస్తవుడివి. క్షమించు, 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 క్షమించు. నీ చివరి జీవితపు రక్తపు బొట్టు వరకు, నీ ఆయుష్కాలం ఉన్నంత వరకు నీలో క్షమాగుణం ఏ రోజైతే అనుమాత్రం నీ హృదయంలోంచి వెళ్ళిపోతుందో, క్రైస్తవుడిగా నువ్వు భౌతికంగా బతికినా క్రైస్తవంగా నువ్వు శవంతో సమానం. క్రైస్తవం is equal క్షమించు, క్షమించు is equal Bible, Bible is equal క్షమించు, ఏసయ్య is equal క్షమించు, క్షమించు is equal ఏసయ్య. ఆ క్షమాగుణం అనేది మనం ఏర్పరచుకోవాలి. నువ్వు వెళ్తున్న చర్చిలో, నీ సోదర సంఘంలో, నీ బంధుమిత్రుల్లో, నీ రక్త సంబంధికుల్లో, నీ ఇరుగు పొరుగు అందరి యొక్క తప్పుల్ని పాపాల్ని క్షమించే గుణం నీకు ఉండాలి. నువ్వెప్పుడైతే క్షమిస్తావో నీ యొక్క గొప్పతనం ఇతరులు తెలుసుకుంటారు. ఆడు కొట్టాడని నువ్వు, వాడు తిట్టాడని నువ్వు, ఇలా తిట్టుకుంటూ పగలు కార్పణ్యాలు పెంచుకుంటూ పోతే, క్షమాగుణం చచ్చిపోతే ఇక మానవత్వం కూడా చచ్చిపోయినట్టే, మనిషిగా నువ్వు చచ్చిపోయినట్టే.
నేను ఎందుకని ఇంతకని చెప్తున్నాను అంటే, మనకెవరు మనకు ఆదర మనకు దశ దిశ మార్గదర్శి మార్గ మార్గోపదేశం, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అని చెప్పాడు ఏసయ్య. మరి ఏసయ్యను అనుసరించవలసిన వాళ్ళమే కదా మనం. మరి నేటి ఆధునిక యుగంలో క్రైస్తవులు అని చెప్పుకుంటున్నాం, చర్చిలకు వెళ్తున్నాం, మరి ప్రతిరోజు ఒక అధ్యయనం చదువుతున్నాం. మరి క్షమాగుణం ఎందుకు వదిలేస్తున్నాం? విశ్వాసం నుంచి దైవజనులు కానుంచి స్థాయి స్థాయిలోనూ క్షమించు క్షమి క్షమించు క్షమించు అనే పదాన్ని, అనే దైవత్వాన్ని మనం కాలగర్భంలో కలిపేస్తున్నాం, జీవ సమాధి చేసేస్తున్నాం, నామ నామకార్థ క్రైస్తవులుగా బతుకుతున్నాం. క్షమాగుణం లేనప్పుడు నీకెందుకయ్యా క్రైస్తవుడు అని ఎందుకు పిలిపించుకుంటున్నావు? నేను దేవుణ్ణి నమ్మిన బిడ్డ అని అందరికీ ఎందుకు చెప్తున్నావు? నీలో క్షమాగుణాన్ని పెంపొందించు, క్షమించు, నీ బంధువులను క్షమించు, నీ రక్త సంబంధం క్షమించు, నీ ఇరుగు పొరుగు క్షమించు, నిన్ను తిట్టిన వాళ్ళని, నిన్ను కొట్టిన వాళ్ళని, నిన్ను నిన్ను నిందించిన వాళ్ళని, నిన్ను అవమానపరిచిన వాళ్ళని, నువ్వు చస్తే బాగున్నాను అని పండగ చేసుకున్న వాళ్ళని అందరినీ క్షమించే గుణం నీలో ఏర్పడాలి. ఏమయ్యా నేను పిచ్చోన్నా చెప్పేది? ప్రపంచ దేశాలు సైతం క్రైస్తవాన్ని వ్యతిరేకించే వాళ్ళు, బైబిల్ని తిట్టిన వాళ్ళు, బైబిల్ కాళ్ళతో తొక్కిన వాళ్ళు, క్రైస్తవాన్ని రూపుమాపుతామని శపథాలు చేసిన వారు, వారు నిజ జీవితంలో అధ్యయనం చేసి వారు చెప్పిన అంశం ఏమిటో తెలుసా? ఎన్ని చిత్రహింసలు పడి కూడా తండ్రి వీరేమి చేస్తున్నారో వీరెరుగరు, క్షమించు అంటున్నాడు. ఈయన అసలు మనిషేనా? బాధ తెలవదా? కొద్దిమందికి ఇంకో విషయం చెప్తానండి. ఏదైనా ఆపరేషన్ చేసేటప్పుడు, ఆపరేషన్ థియేటర్కి వెళ్ళినప్పుడు డాక్టర్లు ఏం చేస్తారంటే, మరి కత్తి పెట్టి కోస్తారు కదా, మరి కోసినప్పుడు ఆ యొక్క అది ఆ ఆపరేషన్ చేసి ఆ వ్యక్తిని ఆరోగ్యవంతుని దీర్ఘాయుష్మంతుని చేయాలంటే ఆపరేషన్ చేయాలంటారు. ఆపరేషన్ చేసేటప్పుడు మరి శస్త్రచికిత్స చేసినప్పుడు కోస్తారు. కోసినప్పుడు బాధ వస్తుంది. ముళ్ళు గుచ్చుకుంటానో సూది ముళ్ళు గుచ్చుకుంటానో ఎంత బాధ అయితే ఉంటుందో అంతకంటే రెట్టింపు బాధ ఉంటుంది. దానికి ఏం చేస్తారు వాళ్ళు? ఆ నొప్పి బాధ తెలవకుండా మత్తు ఇంజక్షన్ చేస్తారు. ఆ శరీరాన్ని ముక్క ముక్కలు కోసినా వాడు బాధ తెలవదు. అంటే మత్తులో లోనై ఉంటాడు కాబట్టి ఆ మత్తు విరిగిపోయిన తర్వాత ఆడికి తెలుస్తుంది ఆ బాధ ఏంటనేది, భరించలేని బాధ. మరి ఆయన ఆరోగ్యవంతుడు, యేసయ్య దీర్ఘాయుష్మంతుడు, ఆరోగ్యవంతుడు.
ఆయన ఉన్న ఆ బాధ అంటే తెలవదు ఆయనకి. ఎలా ఓర్చుకోగలిగాడు? ఎలా ఓర్చుకున్నాడు అంటే దానికి ఒకటే మార్గం, మనస వాచ కర్మన నీ నరాల్లో, నీ రక్తంలో, నీ జీవకణాల్లో క్షమించు, క్షమించు, క్షమించు అనే భావం నీ హృదయంలో అంతర్ అంతర్లీలమైనప్పుడు నీకు ఆ నొప్పి తెలవదు, ఆ బాధ తెలవదు. ఆ దైవత్వాన్ని నువ్వు పుణికించుకోవాలంటే నువ్వేం చేయాలి? నీ యందు అపరాధం చేసిన వాళ్ళని క్షమించాలి. నిన్ను తిట్టినవాడు, నిన్ను కొట్టినవాడు, నిన్ను అవమానం చేసినవాడు, నిన్ను అవమానించినవాడు, నీ నోటి దగ్గర కూడు లాక్కున్నవాడు క్షమించగలగాలి. ఇదే యేసయ్య చెప్పిన మార్గం. ఎందరో మహానుభావులు, ఇందాక చెప్పాను కదా, జీసస్ కాలంలో నేను బతుకుంటే ఆయన కన్నీటితో కాదు నా రక్తంతో ఆయన పాదాలని శుద్ధీకరిస్తాను, కడుగుతానని ఒక భారతీయ మహనీయుడు చెప్పాడు. మహాత్మా గాంధీ సైతం చెప్పాడు, కొండ మీద ప్రసంగం నా జీవితానికి ఒక అహింసా మార్గానికి కేంద్ర బిందువుగా నా జీవితంలో గొప్ప మార్పు తీసుకురావటానికి ఆ కొండ మీద ప్రసంగం నాకు నా జీవితాన్ని ఎంతో ప్రభావితం చేసిందని మరి పూజనీయుడు స్వాతంత్ర సమరయోధుడు మహాత్మా గాంధీ చెప్పాడు. అలాగే అంబేద్కర్ గారు, ఎంతోమంది మహనీయులు జీసస్ యొక్క క్షమాగుణం నుంచి వేనోళ్ళు కొనియాడారు. మరి అది నమ్మిన వాడివి, చర్చికి వెళ్తున్న వాడివి, రోజు అధ్యయనం చదువుతున్న వాడివి, మరి క్షమాగుణం మనలో ఎందుకు ఉండట్లేదు? సరిదిద్దుకుందాం, క్షమిద్దాం. క్షమిస్తే పోయేదేమీ లేదు. అవతల వ్యక్తిలో పశ్చాత్తాపం, మారు మనసు. యేసయ్యే తను అనుసరించాడు, తను ఏది చెప్పాడో తను తాను అనుసరించాడు. కాబట్టి మనం క్షమిద్దాం. క్షమిస్తే పోయేదేమీ లేదు. మనం దీర్ఘాయుష్వంతులం అవుతాం. మనకి బీపీ ఉండదు, షుగర్ ఉండదు, మరి మన శరీరంలో ఎటువంటి అనారోగ్య లక్షణాలు ఉన్నాయో అవన్నీ కూడా పోతాయి. వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. సైంటిస్టులు చెప్తున్నారు, నువ్వు ఎంత నిర్మలంగా ఉంటావో, ఎంత ప్రశాంతంగా ఉంటావో, ఇతరులు నీ మీద ఒత్తిడి పెడుతున్నప్పుడు నువ్వు ఎంత క్షమగుణ క్షమాగుణాన్ని కలిగి ఉంటావో అంత ఓర్పు, అంత సహనం నీలో ఉంటే నీకు షుగర్ ఉన్నా ఎదుర్కోగలవు, బీపీ ఉన్నా ఎదుర్కోగలవు, దేవుడి చిత్తానుసారం. క్షమాగుణంలో ఇంత ఔన్నత్యం ఉంది. పశుపక్షాదులు సైతం ఈరోజు క్షమాగుణాన్ని పాటిస్తున్నాయి. మీకు యూట్యూబ్లో చూపిస్తున్నారు, మా వీడియో ఎక్కువ అవుతుంది. పశుపక్షాదులు క్షమాగుణాన్ని పాటించినప్పుడు నాగరికత తెలిసిన వాళ్ళం, కంప్యూటర్ యుగంలో జీవిస్తున్న వాళ్ళం, నేనే మార్గం, నేనే జీవం, నేనే సత్యం అని మరి చదవగలుగుతున్నాం, చూడగలుగుతున్నాం, తెలుసుకోగలుగుతున్నాం. జ్ఞానం ఉన్న మనం అజ్ఞానులుగా క్షమాగుణాన్ని మనం ఎందుకు వదిలేస్తున్నాం?
ప్రేమైన క్రైస్తవ స- సో- ఆంధ్ర తెలంగాణ క్రైస్తవ సోదరి సోదరులారా, శాంతి సందేశం గ్రూప్ సభ్యులారా, మరియు దైవజనులారా, నేను ఎవరి మనోభావాలను దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించగలరు. నాకు తెలిసిన సత్యం, జీసస్ is equal క్షమించుట, క్షమించుట is equal Jesus. క్రైస్తవం is equal క్షమించుట, క్షమించుట is equal క్రైస్తవం. బైబుల్ is equal క్షమించుట, క్షమించుట is equal Bible. నేను గొప్ప పండితుని కాదండి, బిషప్పును కాదు, ఫాదర్ను కాదు. నాకు తెలిసిన సత్యం. ఎవరి మనోభావాలను దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించగలరు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మనల్ని కొట్టిన వారిని, తిట్టిన వారిని, మనం హింసించిన వారిని, నన్ను అవమానపరిచిన వారిని, మన నోటి దగ్గర కూడు పడగొట్టిన వారిని క్షమాగుణ క్షమించండి. క్షమిస్తే పోయేదేమీ లేదు. నీకు వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. అనారోగ్య లక్షణాలుంటే వాటి నుంచి దూరం చేయబడతారు. పరలోక రాజ్యానికి మీరు అర్హులవుతారు. మరొక్కసారి నేను ఎవరి మనోభావాలను దెబ్బతీస్తే పెద్ద మనసు క్షమించగలరు. మరి ఇటీవల నా ఆరోగ్యం సరిగ్గా లేదు. దయచేసి ఆంధ్ర తెలంగాణ క్రైస్తవ సోదరులందరూ ప్రార్థన చేయండి నా ఆరోగ్యం గురించి. అలాగే శాంతి సందేశం గ్రూప్ సభ్యులందరూ కూడా ప్రార్థన చేయండి. మరొకసారి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ క్రైస్తవ సోదరి సోదరులకు, దైవజనులకు మరియు శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్ సభ్యులందరికీ కూడా ఏసునామమున వందనాలు తెలియజేస్తున్నాను. నేను ఎవరి మనోభావాలను దెబ్బతీస్తే పెద్ద మనుషులు క్షమించగలరు. నా పేరు Battula Ramesh Babu, కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం ఇవాంజలిస్ట్ని. నా cell number eight nine seven eight one nine seven two seven four. మరొక్కసారి ఆంధ్ర తెలంగాణ క్రైస్తవ సోదరి సోదరులకు, దైవజనులకు మరి శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్ సభ్యులందరికీ కూడా ఏసునామమున వందనములు తెలియజేస్తున్నాను. మరొక్కసారి క్షమించండి, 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 క్షమించండి. అందరికీ వందనాలు.